ఏ అట్లుంటే ఎప్పుడు ఇబ్బంది అయితానే ఉంటదబ్బా. మనకి ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుంది అని ఇంకా ఏదో అయితానే ఉంటది. మనం యాక్టివ్ ఉండి అటు ఇటు తిరిగితేనే బాగుంటదబ్బా. అర్థమవుతుందా? ఏం అర్థమవుతుందో ఏమో, ఊకి ఏడ్చుకుంటూ కూర్చోవద్దు లత, అది మనకు సొల్యూషన్ కాదు. ఏది ఎట్లా జరగానో అట్లా జరుగుతుంది. నువ్వు తిండి తినకుండా చేయకుండా ఇట్లా దిగాలుగా కూర్చుంటే ఎట్లయితుందబ్బా? రోగాన్ని ఇంకా పెంచుకోవడమే కానీ ఇంకా తగ్గించినట్టు ఉండదు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఒక ఫోర్ డేస్ నుంచి అయితే ఇంట్లో అయితే పరిస్థితి అయితే బాగాలేదు, మీ అందరికీ కూడా తెలుసు. దానివల్లనే చాలా ఇబ్బంది అయితే అవుతుందన్నమాట. అయితే డాక్టర్ లైపోస్ట్ ఏందో పేరైతే నాకు రావట్లేదండి, ఇక్కడ మళ్ళీ మెన్షన్ అయితే చేస్తున్నా. ఆ సర్జరీ ఏం చెప్పినారంటే, ఇప్పుడు ఇన్ఫెక్షన్ అయితే స్టార్టింగ్లోనే ఉంది కాబట్టి మెడిసిన్తో తగ్గితే తగ్గినట్టు, లేకపోతే కంటిన్యూ అయితే మాత్రం ఖచ్చితంగా సర్జరీ చేయాలని చెప్పినారనమాట. నేను దాన్ని ఆపరేషన్ అని చెప్పేసిన, అది కొంచెం నా మిస్టేక్, ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి సర్జరీ అంటే నేను ఆపరేషన్ అని చెప్పేసిన. అది ఏం కొయ్యరంట, కుట్లు వేయరంట, అట్లా నార్మల్గానే ఉంటుందట. కామెంట్లలో కూడా చెప్పినారు తొందరగా కోలుకుంటారని చెప్పినారు. ప్రెగ్నెంట్ వాళ్ళకి చాలా మంది కూడా చేసినారంట, వాళ్ళు కూడా కామెంట్ చేసినారు. అయితే ఏం చెప్పినారంటే ముందైతే మెడిసిన్ ఇచ్చినారండి, తగ్గితే మెడిసిన్తో కొంచెం కవర్ అయ్యి కంట్రోల్ అయినా కూడా, అంటే నొప్పి మొత్తం ఏం పూర్తిగా తగ్గిపోదు, మధ్య మధ్యలో వచ్చినా కూడా డెలివరీ వరకు ఒకవేళ కవర్ అయితే మాత్రం ఆఫ్టర్ డెలివరీ తర్వాత చేయొచ్చు, లేదు అంటే మాత్రం ఈ సర్జరీ అయితే తిరుపతికి వెళ్ళాలని చెప్పినారనమాట. అందుకోసమని మెడిసిన్ వేసుకున్న తర్వాత అయితే కొద్దిగా బాగుందని చెప్పింది లత, అందుకోసమే ఇంట్లో ఉన్నామండి, లేకపోతే ఈ పాటికి తిరుపతి వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. నేనేం చెప్తున్నా అంటే ఏదో పోగొట్టుకున్నట్టు అందరి ఇంట్లో దిగాలుగా ఉండి ఏదో ఏదో మనం ఓ ఏదో కోల్పోయినట్టుగా ఉంటే బాగుంటది కనుక మేము మా మమ్మీతోటి కూడా కామెడీ వీడియోలు కూడా ఏం చేయట్లేదు. హాయ్ చెప్తుంది మా మమ్మీ, మమ్మీ హాయ్ చెప్పింది.
హాయ్ చెప్పిన.
యథాంశ అయితే ఇక్కడ ఉన్నాడండి. హాయిలు బాయిలు ఏం లేదండి, కొంచెం అంతా విషాదం విషాదంగానే ఉందన్నమాట. లత ఒక దిక్కు ఫీల్ అయిపోవడం, ఎవరు రావట్లేదు ఎవరు చూడట్లేదు అని. ఇది నార్మలే కదా, మన ప్రాబ్లమ్స్ మన వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో మనకేం తెలుస్తుంది చెప్పండి. నేనేం చెప్పినానంటే మేము త్రీ డేస్ అయిందా చిన్న మనము కామెడీ వీడియోలు పెట్టక.
త్రీ డేస్ అయింది.
ఏదైనా రోగం మనం అయ్యో రోగం వచ్చింది రోగం వచ్చింది రోగం వచ్చింది అంటే అది రోగం కింద పాత రోగం కింద పడిపోతుంది కాబట్టి నేనైతే మా మమ్మీ గారితో అయితే వీడియోలు అయితే చేద్దాం అబ్బా, మనకు కొంచెము రిలీఫ్గా ఉంటుంది కాబట్టి మనమైతే కామెడీ వీడియోలు అయితే చేద్దాం అబ్బా.
రిలీఫ్గా ఉంటుంది.
అది ఎక్కువ స్ట్రెయిన్ ఏమి ఉండదు కాబట్టి నార్మల్గా చేద్దాం, ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఆ పాపతో చేసేది కాబట్టి మనకు అంత ఇబ్బంది కూడా అనిపించదు. ఒకవేళ నీకు ఇబ్బంది అనిపిస్తే మాత్రం ఆపేద్దామని చెప్పిన, ఎందుకంటే రోగం పెరుగుతానే ఉంటుంది. మనం డల్గా ఉండి మంచంలో ఉండి అయ్యో నాకు ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుంది అంటే ప్రెగ్నెన్సీ టైంలో మరీ అంత దిగాలుగా ఉంటే బాగుండదు కనుక నేనైతే అదే చెప్తున్నా. మరి చిన్న ఏమంటాడు, అది నువ్వేమంటావు అబ్బా? నువ్వేమంటావు?
చేద్దాంలే.
చేద్దాంలే కాదు, నీకు ఏమైనా ఇబ్బంది అయితే వెంటనే ఆపేద్దాం, సరేనా? ఎందుకంటే అంత చిన్న పాప మనకు సపోర్ట్ చేస్తుంది కాబట్టి తన హెల్త్ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. లత హెల్త్ నార్మల్గా ఉంటే ఏమొస్తుంది, నార్మల్గా మనం ఏదో ఇంట్లో యాక్టివిటీస్ చేసినట్టుగా ఉంటే కూడా బాగుంటుంది కనుక కామెడీ వీడియోస్ అయితే చేస్తామండి, మళ్ళీ కంటిన్యూ అయితే చేస్తాం. ఒకవేళ మళ్ళీ ఏమైనా ఇబ్బంది అయితే మాత్రం ఆపేస్తామండి, ఎందుకంటే ఇక మన ఇంట్లో పరిస్థితిని చూసుకునే కంటిన్యూ చేయాలి కాబట్టి అది అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ప్రజెంట్ అయితే లత పరిస్థితి అయితే కొంచెం బాగుంది.
ఏ
మళ్ళీ ఏమన్నా ఇబ్బంది అట్లనే కంటిన్యూ అయితే మాత్రం సర్జరీకి తిరుపతి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పుడైతే మెడిసిన్ అయితే వాడుతుంది. మెడిసిన్ వాడిన తర్వాత కొంచెం బెటర్గా ఉంది అని చెప్పింది. నువ్వు చెప్పబ్బా, నేను చెప్పడం కాదు.
కొంచెం బాగానే ఉంది మాత్రలు అవన్నీ వేసుకున్నాక.
అయితే ఏమన్నారంటే ఇదే కంటిన్యూ అయితే మాత్రము కొందరికి పెయిన్ వస్తానే ఉంటుందంట, నైన్ మంత్స్ వరకు డెలివరీ అయ్యే వరకు కూడా వస్తానే ఉంటుందని చెప్పలేము మేడం.
ఏం
అది ఆఫ్టర్ డెలివరీ తర్వాత మనకు అంటే ఇన్ఫెక్షన్ లైట్గా ఉన్న వాళ్ళకి ఆ మెడిసిన్ తోటి అట్లనే కంటిన్యూ చేస్తారు. కంటిన్యూ చేసిన తర్వాత డెలివరీ తర్వాత సర్జరీ చేస్తారని చెప్పినారు అనమాట. ఒకవేళ ఇన్ఫెక్షన్ ఎక్కువైపోతే మాత్రం ఖచ్చితంగా చేయాలి, లేకపోతే నీరు వచ్చేస్తుంది అని చెప్పినారు కదా, ఎంత చీము పట్టేసి నీరు వచ్చేస్తుంది అన్నారు కాబట్టి దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి దాని ప్రకారమే మేమైతే మెడిసిన్ అయితే వాడుతున్నామండి. ఎందుకంటే ఈ టైంలో సర్జరీలైనా మెడిసిన్లైనా చాలా తక్కువ వాడాలి, జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి దాని మీద మెయిన్ ఫోకస్ అయితే లత బాగుండాలి, కడుపులో ఉన్న బేబీస్ కూడా బాగుండాలి. కాబట్టి అదే మా ఇంటెన్షన్ అనమాట. ఇప్పుడైతే లత పరిస్థితి అంతా బాగుంది. అంటే ఆ నొప్పి అయితే లైట్గా కంటిన్యూ అవుతాను, మొత్తం తక్కువైందా?
ఏం కొంచెం లైట్గా ఉంది, మాత్రలు వేసుకున్నప్పుడు కొంచెం రిలీఫ్ ఉంది.
లైట్గా అయితే ఖచ్చితంగా ఉంటుందట అండి. ఆ బేబీస్ కూడా అంతా బాగున్నారండి, మాకైతే అది ఒక హ్యాపీ అన్నమాట.
ఏం మమ్మీ
ఆ ఏంటంటే మనము చేసేదంతా మన పిల్లల కోసమే కాబట్టి వాళ్ళు బాగుంటే మనం సంతోషంగా ఉన్నట్టే అనమాట.
ఆ బొమ్మ తీసుకురాపో.
ఇక ఇంకొక టూ అవర్స్ తర్వాతనైతే ఖచ్చితంగా అయితే మా మమ్మీ గారితో అయితే కామెడీ వీడియోతో అయితే రేపు వచ్చేస్తాం. ఈ వీడియో పెట్టిన ముందైనా వచ్చేస్తుంది కామెడీ వీడియో, ఈ ఈ వీడియో పెట్టిన తర్వాతనే వచ్చేస్తుంది కదా, ఎందుకంటే ముందు ఈ వీడియో అప్లోడ్ అయిపోతుంది. ఈ వీడియో అప్లోడ్ అయిన తర్వాత ఆ వీడియో వచ్చేస్తుంది. ఎందుకంటే దీనికి దానికి ఒక త్రీ అవర్స్ అయితే గ్యాప్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ వీడియో చేసిన తర్వాత ఇప్పుడు పిల్లలకి ఇంకా ఫుడ్ కూడా తినిపించలేదు. పిల్లలకు ఫుడ్ తినిపించిన తర్వాత కొంచెం రిలీఫ్ అయిన తర్వాత అప్పుడైతే వీడియో అయితే చేస్తామండి. అది కూడా హెవీ హెవీ కాకుండా చాలా సింపుల్ సింపుల్గానే చేస్తాం అనమాట. పరిగెత్తడం అట్లా ఇట్లా ఏం లేకుండా కొంచెము తన వెసులుబాటే చూసుకోవాలి కాబట్టి, లత హెల్త్ హెల్త్ వెసులుబాటు చూసుకోవాలి కాబట్టి. ఇంకోటి ఏంటంటే టబ్బు చీరలు ఉన్నాయి కానీ ఆ రూమ్లో పడేసినాము, అవి బయటికి తెస్తే మాత్రం లతను కూర్చొని ఇవ్వట్లేదు, టేబుల్ మీద కూడా కూర్చొని ఇవ్వట్లేదు, అదేంటి స్టూల్ మీద కూడా కూర్చొని ఇవ్వట్లేదు అండి. అది కూర్చుంటే లాగుతున్నారు, వాళ్ళు ఎక్కాలంట. ఇక ఇద్దరు పిల్లలు కాబట్టి వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి. అందుకోసమే టబ్ చీరలు కూడా లోపలే పడేసినాం అనమాట. ఎక్కువ కూర్చొని లేవకు లత లేవకు లత అని చెప్తానే ఉన్నారు, అయినా కూడా మనం ఏం చేయలేని పరిస్థితి. ఆ పిల్లలకి ఏం తెలియదు. అగో చిన్న చిన్న గ్లాసులైనా ఏదైనా ప్లేట్లైనా ఉంటే కూడా ఎసురు కొడుతున్నారు, ఏం పగిలిపోతాయో పగిలిపోతాయి. ఇక మనం పిల్లలకి ఏం చెప్పలేము కదా.
హెలెనో వీడియో చేద్దామా? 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 చెప్పు మమ్మీ, వీడియో చేద్దామా?
చేస్తాలే చేయమ్మా.
చేస్తావా?
చేస్తాది.
యథాంశి నువ్వు చేస్తావా? చేస్తావా వీడియో? చేద్దావా?
అయ్యా
నిన్న మొన్న అయితే ఇల్లు మొత్తం అందరం సైలెంట్. చేస్తావా?
చేస్తాదంట.
ఉమ్మా అందరం సైలెంట్గా ఉన్నామండి. ఎందుకంటే పరిస్థితి బాగాలేనప్పుడు మనం కూడా అంతా చూసుకోవాలి కాబట్టి మాకు ఏం చేయాలో ఏం చెప్పాలో ఏం అర్థం కాలేదు. అంటే లత ఎంత తొందరగా రికవర్ అయితే అంత బాగుంటుంది అని అనుకున్నాం. మా మమ్మీ గారిని అరుపు ఎక్కువైపోయింది. పిల్లలకి ఏం తెలుస్తుంది ఇంట్లో బాధ అవన్నీ ఏం తెలుస్తుంది? అయ్యా అయ్యా
వాళ్ళకేం తెలుస్తుంది, వాళ్ళకి ఆకలి నిద్రే.
వాళ్ళకి ఏం తెలుస్తుంది పసిబిడ్డలు. యథాంశుడా
దాని ఎట్లా?
దా మా యథాంశకి అయితే పిలకేసినామండి. నేను వేసినా అనమాట, అందుకే పిలక కొంచెం ఎటమటంగా ఉంది. జుట్టంతా ముందర పోయి పిలకైతే వెనక్కి వచ్చేసింది కదా మమ్మీ. అయ్యా అంతేనా? అంతేనా? ఇది అండి మా బ్లాగ్ అయితే. లత పరిస్థితి అయితే ప్రజెంట్ అయితే బాగుందండి. అంతా కోలుకోవాలి, మెడిసిన్ ద్వారానే తక్కువ అయితేనైతే ఇక మాకు మించిన అదృష్టం ఇంకొకటి లేదండి. మెడిసిన్ ద్వారానే తక్కువ కావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇన్ఫెక్షన్ లైట్గానే స్టార్ట్ అయింది కాబట్టి ఎక్కువ స్ప్రెడ్ అయితే మాత్రం ఖచ్చితంగా సర్జరీ అని చెప్తున్నారు. ఆ దేవుడి మీద అయితే భారం అయితే వేసినామండి. సర్జరీ వరకు వెళ్ళకూడదు, వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే ఇక మనం ఏం చేయలేము అనమాట. అంత మంచి జరగాలి, లత బాగుండాలి. మరి ఉంటామండి, బాయ్.
బాయ్ బాయ్ చెప్పినా ఎత్తులో.
హెలెన్ బాయ్. హెలెన్ చెప్పు. హెలెనా బాయ్ చెప్తా.
అరే బాయ్ చెప్పమా,
అది.
బాయ్ చెప్పినా.